ఆసియా కప్ 2025 సీజన్లో భాగంగా ఈ రోజు జరగబోతున్న ఇండియా, పాకిస్తాన్ మ్యాచ్ ఆగిపోబోతోందా?
Taste Daily. Taste the Daily.
Match అఫీషియల్గా ఆపలేం కాబట్టి అన్అఫీషియల్గా BCCI ఏమైనా ప్లాన్ చేస్తుందా అంటే కొంతవరకు అవుననే సమాధానమే వినిపిస్తుంది. పహల్గామ్ అటాక్, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్తో ఎట్టి పరిస్థితుల్లో Cricket ఆడడానికి వీల్లేదని ఇండియాలో చాలామంది Cricket ఫ్యాన్స్ బలంగా కోరుకుంటున్నారు. ఆసియా కప్లో ఇండియా, పాకిస్తాన్ ఆడబోతున్న మ్యాచ్ని కూడా బాయ్కాట్ చేయాలని, అసలు ఈ మ్యాచ్ని హోస్ట్ చేస్తున్నందుకు ఆసియా కప్నే బాయ్కాట్ చేయాలని కూడా పిలుపునిస్తూ సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు పెడుతున్నారు. మనందరికీ తెలుసు, ఆల్రెడీ పాకిస్తాన్తో ఇండియా ఎలాంటి బయలాటరల్ టోర్నీలు ఆడడం లేదు. అలాగే రీసెంట్గా లెజెండ్స్ లీగ్ టైంలో కూడా పాక్ లెజెండ్స్తో ఆఖరి నిమిషంలో మ్యాచ్ ఆడకుండా తప్పుకుంది ఇండియా లెజెండ్స్ టీం. అయితే ప్రైవేట్ టోర్నీ కావడంతో అది సాధ్యమైంది. కానీ ఆసియా కప్ లాంటి ఇంటర్నేషనల్ టోర్నీలో మేనేజ్మెంట్ మ్యాచ్ను రద్దు చేయలేదు. అందుకే ఈ మ్యాచ్ ఆడడానికి BCCI ఒప్పుకోవాల్సి వచ్చింది. కానీ భారత ఫ్యాన్స్ బాగా హట్ అవుతున్నారని అర్థం చేసుకున్న బోర్డు ఈ మ్యాచ్ని అడ్డుకోవడానికి ఇంటర్నల్గా ప్లాన్ చేస్తోందట. ప్లేయర్లందరికీ BCCI ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసిందని, సరిగ్గా మ్యాచ్కి ముందు ఇండియన్ ప్లేయర్లంతా మ్యాచ్ ఆడడానికి ఒప్పుకోకుండా వెనుతిరుగుతారని ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి మ్యాచ్ టైంకి కానీ అసలేం జరుగుతుందో తెలిసే అవకాశం లేదు. మరి మీరేమంటారు? ఇండియా ఈ మ్యాచ్ ఆడాలంటారా లేదంటే క్యాన్సిల్ చేయాలంటారా? కామెంట్ చేసి చెప్పండి.
Taste Daily. Taste the Daily.